ఈరోజు కాత్సాన్ రామరెడ్డి గారు మా మామగారికి మద్దతుగా ప్రతి ప్రతి ఇంటికి గడప గడప ప్రచారం జరగడం చేయడం జరుగుతూ ఉన్నది ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా ఏ గడపకి వెళ్ళినా ప్రజలు బై హాట్గా జగన్ అన్ని ఇచ్చిన పథకాలు చెప్పడం జరుగుతూ ఉన్నది మేము నోరు తెరిచి ఈరోజు వాళ్ళని అమ్మ మాకు ఓటేసి గెలిపించండి అని అడగాల్సిన అవసరం లేదు ఆయన ఇచ్చిన పథకాలతో ఆయన చేసిన సంక్షేమంతో ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క మనిషి ఈరోజు జగన్ అన్ననే గెలవాలి అని కోరుకుంటూ జగన్ అన్నకే వేస్తా అని చెప్తున్నారు ముగ్గురు కాదు ముప్పై మంది కాదు మూడు వందల మంది కలిసి వచ్చినా గెలిసేది అక్కడ జగన్ అన్నే ఇక్కడ రామ్ రెడ్డి గారే అది ఎవరు మార్చలేరు ఈ రోజు ఇంత సంక్షేమము ఇన్ని పథకాలు ప్రతి ఒక్క ఇంటికి చేరుతున్నాయి ఒక వాలంటీర్ సంస్థను తీసుకొచ్చి ఇంత గొప్పగా నడిపించింది ఉట్టి ఏకైక మన జగనన్న గారు మాత్రమే ఖచ్చితంగా రామ్రెడ్డి గారు ముప్పై వేల మెజారిటీతో ఖచ్చితంగా ఈసారి పోతున్నారు ఆ నమ్మకం మాకు చాలా గట్టిగా ఉన్నది ఈ రోజు కానీ గాని అమ్మఒడి గాని చేయూత గాని ఆసరా గాని ప్రతి ఒక్కరు అందుకొని ఎంతో ఆనందంగా ఉన్నారు మా వెనకాల ఎవరో లేరండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం జగనన్న వెనకాలే ఉన్నారు బనగానపల్ల నియోజకవర్గ ప్రజలందరూ రామరెడ్డి రామరెడ్డి గారు వెనకాలే ఉన్నారు మా గెలుపు తథ్యం